ఫ్రెండ్స్, TDP MLA రాజీనామా తీవ్ర సీరియస్ లో చంద్రబాబు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా ఎందుకు టీడీపీ ఎమ్మెల్యే రాజీనామా చేశారో ఆ విషయాలన్నీ మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ తన వ్యవహార శైలితో కొంతకాలంగా వార్తల్లోకి ఎక్కుతున్నారు. అయితే అధిష్టానానికి కూడా తలనొప్పిగా మారారు. సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఆయన్ని పిలిపించుకుని మాట్లాడారు. ఈ క్రమంలో టీడీపీకి చెందిన రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఒక మహిళతో అసభ్యకరంగా మాట్లాడిన ఫోన్ కాల్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఆడియో బహిర్గతం కావడానికి ఎమ్మెల్యే శ్రీనివాస్ వర్గం మనుషులు ఉన్నారని ప్రచారం జరిగింది. అయితే రమేష్ రెడ్డికి వ్యతిరేకంగా బాధితురాలికి మద్దతుగా గిరిజన మహిళలు ఆందోళన కూడా చేశారు. వారికి మద్దతుగా శ్రీనివాస్ మాట్లాడుతున్నారు. 10 రోజులు అవుతున్నా ఇప్పటికీ తాను చేసిన ఫిర్యాదు ఎటువంటి స్పందన లేదు అని కొలికపూడి ఆరోపిస్తున్నారు. రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే 48 గంటల్లో రాజీనామా చేస్తానని హెచ్చరించారు. రమేష్ రెడ్డి వ్యవహారాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి 10 రోజుల క్రితమే తీసుకెళ్లా అన్నారు. అయితే నా గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న వారికి ఒకటే ఛాలెంజ్, తిరువూరులో ఎక్కడైనా పబ్లిక్ డిబేట్ పెట్టండి, వస్తా, తేదీ సమయం చెప్పండి అంటూ సవాల్ విసిరారు. నా నియోజకవర్గంలో బాధితుడికి న్యాయం జరగకపోతే నేను ఎందుకు ఉండాలని ప్రశ్నించారు. తన గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. Thank for watching friends.